పల్నాడు ప్రాంతంలో పనిచేయాలంటే ఇతర ప్రాంతాల నుండి వచ్చిన అధికారులు ఎవరైనా సంకోచిస్తారు. అలాంటిది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జూనియర్ అసిస్టెంట్గా మాచర్ల పురపాలక సంఘంలో ప్రస్థానం ప్రారంభించిన ఈవి రమణబాబు అదే పురపాలక సంఘానికి కమిషనర్గా ఉత్తమమైన సేవలందించి ఫ్రెండ్లీ కమిషనర్గా ప్రజల గుండెల్లో చెరగని స్థానం సంపాదించారు. వెనుకబడిన పల్నాడు ప్రాంతానికి జాతీయ స్థాయి గుర్తింపు తెచ్చారు. కష్టపడి కాకుండా ఇష్టపడి పనిచేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో చేసి చూపించిన సూపర్ కమిషనర్ రమణబాబు. పల్లవులు పాలించిన పౌరుషాల పురిటిగడ్డ, ఇక్ష్వాకుల రాజధాని ప్రాంతం, చాపకూడు సిద్ధాంతంతో మానవత్వాన్ని ప్రబోధించిన బ్రహ్మనాయుడు నడయాడిన నేల, అదుపు తప్పిన ఆవేశంతో రక్తంతో తడిచిన యుద్ధభూమి పల్నాడు. పల్నాడు ప్రాంతంలో మాచర్లకు ప్రత్యేక గుర్తింపు ఉన్నది. ప్రసిద్ధి చెందిన చెన్నకేశవ దేవాలయం, శ్రీ గిరీశ్వరాలయం, వీరభద్రస్వామి దేవాలయం శతాబ్దాల క్రితం నిర్మించిన ఆధ్యాత్మిక నిలయాల కేంద్రం మాచర్ల. ఔరంగజేబు నిర్మించిన మసీదు కరుణామయుడు సినిమా క్లైమాక్స్ సన్నివేశాలకు నిలయం. మాచర్ల పల్నాటి విద్యాపీఠం శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి కళాశాల కలిగిన పట్టణం. దేశ విదేశాలకు నాణ్యమైన ఉత్పత్తి చేసే కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ నెలకొల్పబడిన పట్టణం మాచర్ల. ఒకప్పుడు గ్రామ పంచాయతీగా ఉన్న మాచర్ల పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పంతొమ్మిదిన పురపాలక సంఘంగా ఆవిర్భవించింది. రెండు వేల పదకొండు నాటికి పట్టణంలో దాదాపు అరవై ఏళ్ళ మంది నివసిస్తున్నారు. మాచర్ల పట్టణంలో పురపాలక సంఘం కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన రమణబాబు రూటే సపరేటు. వ్యతిరేక పరిస్థితుల్లో కూడా నెమ్మదిగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ తోటి ఉద్యోగుల పట్ల స్నేహంగా వ్యవహరిస్తూ ఆఫీసులో అందరినీ కలుపుకొని ఆయన సాధించినటువంటి ప్రగతి అద్భుతం అని చెప్పాలి. పట్టణ అభివృద్ధి ప్రణాళికలు వేస్తూ మరో ప్రక్క సమస్యలను పరిష్కరిస్తూ క్లీన్ మాచర్ల గ్రీన్ మాచర్ల అనే నినాదంతో స్వచ్ఛ సైనికులు, సచివాలయ సిబ్బంది సహకారంతో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో మాచర్ల మున్సిపాలిటీని ఉత్తమ మున్సిపాలిటీగా నిలబెట్టి రెండుసార్లు బెస్ట్ కమిషనర్ అవార్డుని దక్కించుకున్నారు. ప్రకాశం జిల్లాలో శ్రీనివాసరావు రమాదేవి దంపతులకు జన్మించిన రమణబాబు టెన్త్ క్లాస్ వరకు చిలకలూరిపేట హైస్కూల్లో విద్యనభ్యసించారు. ఒంగోలు ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయంలో ఇంటర్ మరియు డిగ్రీ పూర్తి చేశారు. చదువు పూర్తయిన తర్వాత మాచర్ల పురపాలక సంఘంలో జూనియర్ అసిస్టెంట్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉద్యోగంలో చేరారు.
ఆరు సంవత్సరాల పాటు ఆర్ఐగా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో మరలా మాచర్లలో పోస్టింగ్ పొందారు. సొంత ఊరు కన్నా మాచర్ల అంటే ఆయనకు ఎంతో ప్రేమ, అభిమానం. మాచర్ల పట్టణ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసి ప్రజలందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. మాచర్లలో పనిచేయడం నా అదృష్టం అనే భావనతో పట్టణ ప్రజల, అధికారుల, నాయకుల సహకారంతో మాచర్ల మున్సిపాలిటీకి ఎనిమిదవ ర్యాంకు తీసుకుని వచ్చారు. జాతీయ స్థాయిలో స్కోచ్ అవార్డు మాచర్ల మున్సిపాలిటీకి రావడం ఆయన కృషి మరవలేము. తడి, పొడి చెత్త వేరు చేసి వాటిని కంపోస్ట్ ఎరువుగా మార్చడం కోసం ఆయన ప్రయాస మాటల్లో వివరించలేము. ప్రభుత్వం చేపట్టిన పలు పథకాలలో విరివిరిగా పాల్గొంటూ ప్రజల అవగాహన కల్పిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. సోషల్ మీడియా ద్వారా వచ్చిన ఫిర్యాదులను కూడా ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఫ్రెండ్లీ కమిషనర్గా గుర్తింపు పొందారు. పని పూర్తి అయ్యే వరకు అక్కడే ఉంటూ ఒక అధికారి వల్లే కాకుండా ఒక సేవకుని వల్లే పనిచేస్తూ ఉద్యోగులకు మాదిరిగా నిలిచారు. మాచర్ల మున్సిపల్ చరిత్రలో రమణబాబుది సువర్ణ అధ్యాయాలతో రాయదగిన చరిత్ర. ఎన్నికల నేపథ్యంలో మాచర్ల నుండి మరో ప్రాంతానికి బదిలీ అయిన ఈ సందర్భంగా కమిషనర్ గారు వెళ్తున్నారు అని విషయం తెలుసుకున్న పట్టణ ప్రజలు, ఆప్తులు వెల్లువలా వచ్చి తమ ఆప్యాయతను చాటుకున్నారు.
నా చివరి రోజు వరకు కూడా మీతోనే గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంత అవకాశం, ఇంత అదృష్టం మాచర్ల నాకు ఇచ్చింది. నా పుట్టిన ఊర్లో కూడా నాకు ఇంత లేదు. బట్ ఈ రోజు ఈ ఊరు నాకు ఇచ్చిన ఏంటంటే ఈ జనము వీళ్ళే. ఇంత అభిమానం చూసిన మీకు ఏమిచ్చినా నా రుణం తీర్చుకోలేను, ఒక్క సర్వీస్ తప్ప. ఆ సర్వీస్ ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు ఇస్తూనే ఉంటాను. ముఖ్యంగా దేవుడు నాకు ఒక రకంగా గాడ్స్ లాంటి వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ వెంకటరామరెడ్డి గారు కానీ, అసలు వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే నా జీవితంలో మరో వ్యక్తి ఎక్కడ ఆ దేవుడి తర్వాత వాళ్ళు అలా కొలుస్తాను. ఈ జన్మకి ఇది చాలు అనిపించే స్థాయికి నన్ను తీసుకొచ్చారు, ఇలా కూర్చోబెట్టారు. మళ్ళీ మళ్ళీ అవకాశం అంటూ వస్తే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎక్కడికి వెళ్ళను, మాచర్లను మాత్రం వదల బొమ్మాలి, వదల మళ్ళీ మాచర్లకే వస్తాను, మీతోనే కలిసి పనిచేస్తాను. Thank you, thank you to all.